కొంత వయసులో ఉన్న పెద్దల గురించి మనం ప్రారంభిస్తాం. అయ్యన్న పాత్రుడు గారు, నాకు తెల్ల వెంట్రుకలు, ఆయనకి వెంట్రుకలే లేవు. ఈ మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన దగ్గర నుంచే వచ్చింది. ఆనాడు కేంద్ర మంత్రిగా పోలవరం ఫౌండేషన్ వేసేటప్పుడు నేను చెప్పాను, నేను చిన్నప్పటి నుంచి పోలవరం పోలవరం వింటా వచ్చాము, మా వెంట్రుకలు తెల్లైపోయాయి, అట్లీస్ట్ ఇప్పుడైనా పోలవరానికి ఫౌండేషన్ అవుతుంది ఒక ఆశ, మా జీవితంలో అయినా ఈ స్కీమ్ని చూస్తామని. ఆయన చెప్తూ చెప్తూ అశోక్ది తెల్ల వెంట్రుకలు, నాది వెంట్రుకలు లేవని అందరికీ ఆయన చూపించడంతో అప్పుడు గుర్తించాను, అయ్యన్న పాత్రుడు గారు కూడా వెంట్రుకలు లేవు. అయితే మధ్యలో కాస్త నిరుత్సాహం అయ్యింది, దాని గురించి మాట్లాడక్కర్లేదు. మళ్ళీ ఉత్సాహం వచ్చింది, మళ్ళీ ఆ ఉత్సాహంతో చిగిరింది ఆశ, మన జీవితంలో దీన్ని చూడగలుగుతామని. ఆంధ్ర రాష్ట్రం ఒకటే కాదు, భారతదేశం చూడగలుగుతుందని ఆ ఆశ ఉంది. అలాగా మా పక్క జిఎంఆర్ ప్రతినిధి, ఏందైతే వారు లేకపోతే మాకు ఎక్స్పర్టీస్ లేదు. భూమి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచికి వాడుకోవచ్చు, చెడ్డ కూడా వాడుకోవచ్చు. కేపబుల్ ఆర్గనైజేషన్ మనకు కావాలి, డెలివర్ చేయగలిగిన ఆర్గనైజేషన్ మనకు కావాలి.
అయితే ఉత్తరాంధ్ర అదృష్టాలు చాలా ఉన్నాయి. ఒకటి మొదట చెప్పాలంటే ఏవియేషన్లో ఈ ఉత్తరాంధ్రలో పుట్టిన అల్లూరి సీతారామరాజు జన్మించిన ఊరు పాండ్రంగి. ఆ మహానుభావుడు పేరుతో ఒక ఎయిర్పోర్ట్ ఇక్కడ తయారవుతుందంటే ఏదైతే జీవితం కంటే ఎక్కువ త్యాగం ఎవరు చేయలేరు. అలాంటి మహానుభావుడు పేరు మనం తీసుకురాగలిగామంటే భావి తరాలకి ఒక సందేశం ఇవ్వడానికి ప్రయత్నం అది. వారు రావడం ముందన ఆ ఎక్స్పర్టీస్ని ముందు పెట్టడంతో నాకు ఇంకొక విషయం గుర్తొచ్చింది. నేను ఏవియేషన్ మినిస్టర్గా, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఆ రోజు భారతదేశాన్ని ఐకాలో అంటే యుఎన్ అంతర్జాతీయ వ్యవస్థలో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఏవియేషన్ సెంటర్ అని మన భారతదేశానికి రిప్రజెంట్ చేయగలిగాము. మాంట్రియల్లో మన దేశ జెండాని గౌరవంగా ఎగిరించే అవకాశం నాకు లగాను. అంటే ఒక ఒలింపిక్ ఛాంపియన్గా భారతదేశాన్ని ఫ్లాగ్ని అలాంటి పెద్దలు నరేంద్ర మోదీ నాయకత్వంలో అయితే రాజకీయ పార్టీ నుంచి రాజీనామా చేయవచ్చు, గవర్నర్లు రాజీనామా చేసి బయట రావాలి. నేను కూడా రాజీనామా చేసి వచ్చేసాను. కానీ కుటుంబాల నుంచి రాజీనామా చేయలేరు. మా కుటుంబము ఒక లెగసీ ఇచ్చారు. మా తాతగారు ఇప్పుడు చూస్తే ఆరు దేశాల్లో అయిపోయింది ఆ ప్రాంతం లైసెన్సింగ్ this చూస్తే. బర్మా నుంచి, శ్రీలంక నుంచి, పాకిస్తాన్, బంగ్లాదేశ్, భారతదేశం ఇవన్నీ కలుపుకుని బహు తక్కువ పైలట్లు ఉన్న రోజుల్లో ఆయన ఒక ఏవియేషన్లో పైలట్ అయ్యారు. ఆయన పేరే మాన్సాస్, Maharaja Alak Narayan Society of Arts and Sciences అని.
అయితే ఆయన కమర్షియల్ థింకింగ్ అసలు లేదు. ఇంచుమించుగా పది సంవత్సరాలు ఇటు అటు చూస్తే జేఆర్డి టాటా వచ్చి ఒక పుష్మాత్ రెండు పుష్మాత్ ఎయిర్ క్రాఫ్ట్స్ పెట్టుకుని కరాచీ, బాంబే, మద్రాసు ఒక మెయిల్ సర్వీస్ పెట్టారు. దానికి కమర్షియల్ లెగ్స్ ఇచ్చారు. అప్పుడు జనానికి తిరగడానికి కొంచెం డేంజరస్ ఇది.